ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడి యొక్క స్టైల్ కాస్త డిఫరెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన మామూలుగా ఫస్ట్ నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే చాలా పరుష పదజాలంతో జగన్మోహన్ రెడ్డి మీద, అంటే రాజకీయ ప్రత్యర్థి కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి పరుష పదజాలంతో మాట్లాడకూడని మాటలు మాట్లాడారు. కానీ మరి అలాంటి వాళ్ళని పట్టుకొచ్చి స్పీకర్ చేయడం అనేది నాలాంటి వాళ్ళు యాక్సెప్ట్ చేసే అంశం కాదు. అది జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండి ఆయన్ని చేసినా సరే, తమ్మినేని సీతారాం కూడా చాలా పరుష పదజాలంతో మాట్లాడే వ్యక్తి. ఆయన్ని స్పీకర్గా చేసినప్పుడు కూడా మనం ఇట్లాగే ప్రశ్నించాం. కాస్త మృదు స్వభావంగా ఉండి సేమ్ టైం హుందాగా మాట్లాడుతూ థింగ్స్ని చాలా స్టబ్బర్న్గా డీల్ చేయగల ధీరత్వం ఉన్న వాళ్ళు ఉంటారు. ఇంకేదో బూతులు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు అరిచినంత మాత్రాన వాళ్ళకే ధైర్యం ఉంటుందని కాదు. హంబుల్గా పొలైట్గా ఉండే వాళ్ళు కూడా ధైర్యం ఉంటుంది, వాళ్ళు కూడా థింగ్స్ని బాగానే డీల్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ మరి ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి కవరింగ్ కోసం స్పీకర్ ఇచ్చినట్టు అనిపించింది తప్ప ఇంకొకటి ఏమీ లేదు. అయితే ఇప్పుడు ఆ అయ్యన్న పాత్రుడు సంబంధించినటువంటి ఆసక్తికర అంశం, టీడీపీలో సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన అయ్యన్నకి ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడతారనే పేరుంది. అయ్యన్న పాత్రుడు పలు సందర్భాల్లో రాజకీయ ప్రత్యర్థులైన జగన్ ఇతరుల మీద చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపాయి. ఇప్పుడు మరోసారి ఆయన తన నియోజకవర్గం నర్సీపట్నంలో ఒక భూమి వ్యవహారానికి సంబంధించి కోపగించుకుంటూ చేసిన వ్యాఖ్యలు కలకలం రేకెత్తిస్తున్నాయి. నర్సీపట్నం ఆర్టీసీ డిపోకి చెందిన స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకి లీజులకి ఇచ్చి జరుగుతున్న ప్రయత్నాల మీద స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఫైర్ అయ్యారు. స్పీకర్ పదవినైనా వదులుకుంటా గానీ నర్సీపట్నం డిపోలో ఉన్న ఆర్టీసీ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకి లీజుకిస్తే అంగీకరించే ప్రసక్తే లేదన్నారు. పెద్ద ఎత్తున మట్టిని తరలిస్తుంటే ఆర్టీసీ సెక్యూరిటీ ఏం చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. రోడ్డు మీద పహారా కాస్తున్న పోలీసులు ఏం చేస్తున్నారని ఆయన నిలదీశారు. ఆర్టీసీ సెక్యూరిటీ సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేయాలని ఆయన ఆదేశించారు. తాను 4 సార్లు ఫోన్ చేసినా ఎందుకు ఎత్తలేదంటూ ఆర్టీసీ డిఎం ధీరజ్ని ఆయన నిలదీశారు. రైతులు ప్రజల అవసరాల కోసం భూమి ఇచ్చారని, వ్యాపార అవసరాల కోసం ఆర్టీసీ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకి మళ్లీ కాంప్లెక్స్ నిర్మాణానికి లీజుకి ఎలా ఇస్తారని ఆయన ప్రశ్నించారు. తాను వద్దంటున్నా ఎందుకు లీజుదారులకు అధికారులు ఇస్తున్నారంటూ కడిగేశారు. దీంతో అధికారులు కూడా అవాక్కయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడతానని, అవసరమైతే అసెంబ్లీలో చర్చకు పెడతానని అయ్యన్న హెచ్చరించారు. అవసరమైతే ఈ విషయంలో పని జరగకపోతే తను రాజీనామా చేయడానికి, స్పీకర్ పదవినైనా వదులుకోవడానికి తను సిద్ధంగా ఉన్నానంటూ అయ్యన్న వ్యాఖ్యానించారు.